అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ప్రపంచాన్ని షేక్ చేసిన మాయదారి కరోనా మళ్ళీ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇక ఏంటంటే దేశవ్యాప్తంగా ఇప్పటికే దాదాపుగా రెండు వందల అరవై పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా కోవిడ్ కేసులు నమోదు కావడం ఆందోళన కలిగిస్తోంది. మళ్ళీ అదే పరిస్థితి తిరిగి వస్తుందా అని. అయితే తెలంగాణలో తాజాగా తొలి కోవిడ్ కేసు నమోదైంది. కూకట్పల్లి ప్రైవేట్ ఆసుపత్రి వైద్యుడికి కరోనా పాజిటివ్ అని తేలింది. వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. వైద్యుడు ఆదివారం నుంచి జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్నాడు. దీంతో ఆయనకి ఆర్టీపీసీఆర్ పరీక్ష చేయించుకోగా కోవిడ్ పాజిటివ్ అని తేలింది. రాష్ట్రంలోనూ తొలి కేసు నమోదవడంతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. కోవిడ్ బాధితుల కోసం గాంధీ హాస్పిటల్లో ఇప్పటికే ఇరవై ఐదు పడకల వార్డును సిద్ధం చేస్తున్నారు. వాతావరణ పరిస్థితుల కారణంగా కొంతమందిలో లక్షణాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ఎవరికైనా సిమ్టమ్స్ కనుక కనిపిస్తే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు డాక్టర్లు. అయితే ఏపీలోని విశాఖలో ఓ మహిళకు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. ఆమె కుటుంబం ఉంటున్న పరిసరాల్లో శానిటైజేషన్ కూడా చేశారట. ఇక మరోవైపు కడప రిమ్స్లో డెబ్బై ఏళ్ల మహిళకు కరోనా పాజిటివ్ అని సూపరింటెండెంట్ ప్రకటించారు. జలుబు, జ్వరం ఉండడంతో ముందు జాగ్రత్తగా కరోనా వార్డులో అడ్మిట్ చేశారే తప్ప కరోనా ఉన్నట్లుగా నిర్ధారణ కాలేదంటున్నారు డిఎంఎన్హెచ్ఓ. అసలు టెస్ట్ చేయలేదు, చేయడానికి కిట్స్ లేవని చెప్పుకొస్తున్నారు. ఏపీలో ఇప్పటి వరకు కోవిడ్ పాజిటివ్ కేసు ఒకటి మాత్రమే నమోదైందంటున్నారు వైద్య ఆరోగ్య మంత్రి సత్యకుమార్. మంగళగిరిలో వైద్య అధికారులతో సమీక్ష నిర్వహించారాయన. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని మంత్రి సత్యకుమార్ అయితే సూచించారు. అండ్ కరోనా పాజిటివ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో వైద్యులు కూడా పలు సూచనలు చేస్తున్నారు. ఆందోళన చెందాల్సిన పని లేదు, అప్రమత్తంగా ఉంటే చాలంటున్నారు వైద్యులు. అయితే కొన్ని సూచనలు కూడా చేశారు. ఎవరికైనా సరే జ్వరం కానీ, దగ్గు కానీ, తలనొప్పి లక్షణాలు ఉంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఎయిర్పోర్టుల్లో సోషల్ డిస్టెన్స్, మాస్క్ అనేది తప్పనిసరి అని, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా కోవిడ్ టెస్ట్ అనేది చేయించుకోవాలని సూచించారు వైద్యులు.